లార్డ్. దినము దేవుని వాక్యము ఆదికాండము 21:22 వచనము. ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రాముతో మాట్లాడి, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. కాబట్టి అబీమెలెకు అతని సైన్యాధిపతి చెప్పిన మాట ఏంటంటే, దేవుడు నీవు చేయు పనులన్నిటిలో నీకు తోడై ఉన్నాడు అని చెప్తూ వచ్చినారు. కాబట్టి అబ్రాహాము జీవితంలో దేవుడు చేయు పనులన్నిటిలో దేవుడు మరి తోడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు మన జీవితంలో కూడా మన పనులన్నిటిలో కూడా తోడుగా ఉంటాడు. తర్వాత మాట చూసినట్లయితే మరి ఆదికాండము 28లో మరి 15వ వచనము, 28:10 15వ వచనం. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని దేవుడు యాకోబుతో చెప్తూ వచ్చినాడు. తర్వాత మరి చూసినట్లయితే మరి ఆదికాండము 31:42 వచనంలో మరి నా తండ్రి దేవుడు అబ్రాహాము దేవుడు ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల నిశ్చయంగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసి ఉందువు. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచి పోయిన రాత్రి నిన్ను గద్దించినని మరి యాకోబు లాబానుతో చెప్తూ వచ్చినాడు. కాబట్టి ఇక్కడ కూడా మరి దేవుడు యాకోబుకు తోడుగా ఉన్నాడు. అంతేకాకుండా యాకోబు యొక్క ప్రయాసమును దేవుడు దీవిస్తూ వచ్చినాడు. మరి అబ్రాహాము యొక్క చేతి పనులన్నిట్లో దేవుడు అబ్రాహామును దీవిస్తూ వచ్చినాడు. తర్వాత దేవుడు యాకోబుకు తోడై ఉండి మరి యాకోబు మరి ఆయన పడిన ప్రయాసము మరి ఆయన చేతుల కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తూ వచ్చినాడు. అంతేకాకుండా మరి ఇస్సాకు జీవితంలో కూడా దేవుడు మరి ఇస్సాకు కూడా తోడుగా ఉన్నాడు. ఆదికాండము 26లో మరి 23, 24 వచనాలు చూసుకున్నట్లయితే, అక్కడ నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రే యెహోవా అతనికి ప్రత్యక్షమైనను, నేను నీ తండ్రి అయిన అబ్రాహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకుము. నా దాసుడమైన అబ్రాహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానం విస్తరింపజేసేదని చెప్తూ వచ్చినాడు. ఈ రీతిగా దేవుడు అబ్రాహాము తోడుగా ఉన్నాడు, ఇస్సాకు తోడుగా ఉన్నాడు, యాకోబు తోడుగా ఉన్నాడు. అబ్రాహాము చేతి పనులన్నిటినీ దేవుడు దీవిస్తూ వచ్చినాడు. యాకోబు ప్రయాసాన్ని దీవిస్తూ వచ్చినాడు. ఇస్సాకు యొక్క చేతి పని కూడా ప్రయాసాన్ని కూడా దీవిస్తూ వచ్చినాడు. ఆదికాండం 26 12వ వచనము చూసుకున్నట్లయితే, 13వ వచనము, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. కాబట్టి దేవుడు అబ్రాహాముకు తోడుగా ఉండి అతడు చేతి పనులన్నింటినీ ఆశీర్వదిస్తూ వచ్చినాడు. ఇస్సాకు తోడుగా ఉండి అతని చేతి పని దీవిస్తూ నూరంతల ఫలము ఇస్తూ వచ్చినాడు. యాకోబు ప్రయాసాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చినాడు. తర్వాత మరి చూసినట్లయితే మరి ద్వితీయోపదేశ కాండంలో కూడా దేవుడు చేతి పనులని మరి దీవించేవాడుగా ఉన్నాడు. ద్వితీయోపదేశంలో కూడా మరి ద్వితీయోపదేశ కాండము 24 అధ్యాయము చూసినట్లయితే 19వ వచనంలో, నీ పొలములో నీ పంట కోయిచున్నప్పుడు పొలములో ఒక పన మరిచిపోయిన ఎడల అది తెచ్చుకొనుటకు నువ్వు తిరిగి పోకూడదు. నీ దేవుడైన యెహోవా నీ చేయు పనులన్నిటిలో నిన్ను ఆశీర్వదించినట్లు అది పరదేశులకును తండ్రి లేని వారికి విధవరాండ్రకును ఉండవలెను. కాబట్టి పొలంలో కూడా ఒక పనను పరదేశులకు ఇతరులకు మనం విడిచిపెట్టినప్పుడు దేవుడు మన చేతి పనులన్నిటిలో కూడా ఆశీర్వదిస్తాడు. దేవుడు అబ్రాము చేతి పనులని ఆశీర్వదించినాడు. ఇస్సాకు చేతి పనిని ఆశీర్వదించి నూరంతల ఫలం మరి ఇచ్చినాడు. యాకోబు చేతి పని కూడా ఆశీర్వదించి అతని ప్రయాసాన్ని ఆశీర్వదించి అతన్ని ఆశీర్వదిస్తూ వచ్చినాడు. మరి అంతేకాకుండా సామెతలు 16:3లో చూసుకున్నట్లయితే మరి నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు మరి నీ ఉద్దేశములు సఫలమగును. సామెతలు 16:3, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. కాబట్టి అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులు ఏ రీతిగా దేవునిపై ఆధారపడుతూ వచ్చినారో ఆ రీతిగా మన పనులను కూడా దేవుని మీద ఉంచినప్పుడు దేవుడు సఫలం చేస్తాడు. చివరిగా మరి కీర్తనలు 128లో చూసుకున్నట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడిచే వారందరూ కూడా ధన్యులు. కాబట్టి ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తామో, కీర్తన 128 ప్రకారంగా 2వ వచనము, నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. కాబట్టి దేవుడు మనం చేయు పనులన్నిటిలో అబ్రాహాములాగా, ఇస్సాకులాగా, యాకోబులాగా మనకు కూడా తోడుగా ఉండాలంటే మరి అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు తోడుగా ఉండి వారి పనులన్నిటిని ఆశీర్వదిస్తూ వచ్చినాడు. కాబట్టి అబ్రాహాములాగా, ఇస్సాకులాగా, యాకోబులాగా మన జీవితంలో కూడా దేవుని యందు నమ్మకం ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని యందు విధేయత చూపి, దేవుడు చెప్పినట్టు చేసి, దేవుని యందు భయభక్తులు కలిగి మనము మన పంట పొలంలో ఒక పనను మరి విడిచిపెట్టినప్పుడు, వదిలిపెట్టినప్పుడు ఆ రీతిగా మరి మనము దేవుని కొరకు మనం పని చేసినప్పుడు, మనం దేవుని పనులు చేసినప్పుడు దేవుడు మన పనులను కూడా, మన చేతి పనులను కూడా ఆశీర్వదిస్తాడు. మరి ఆ రీతిగా మనం చేయు పనులన్నింటిలో దేవుడు తోడై ఉండాలంటే మనం కూడా దేవుని పనులు చేయాల్సిన వారమై ఉన్నాం. మనము దేవుని పని చేసినప్పుడు దేవుడు మన చేతి పనులన్నింటిలో కూడా దేవుడు ఆశీర్వదించేవాడుగా ఉంటాడు. అబ్రాము చేతి పనులన్నిటినీ ఆశీర్వదించినాడు, మరి అతనికి తోడుగా ఉన్నాడు. ఇస్సాకు చేతి పనులన్నింటిని ఆశీర్వదించినాడు. యాకోబు చేతి పనులన్నిటి కూడా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చినాడు. ఆ రీతిగా మన చేతి పనులన్నిటిని దేవుడు ఆశీర్వదించి వర్ధిల్ల చేయాలంటే మనము దేవునికి విధేయత చూపి, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని మాట విని, దేవుని విశ్వాసం ఉంచి దేవుని పనులు చేసినప్పుడు దేవుడు మన పనులన్నిటినీ ఆయన దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. మరి ఇస్సాకు ఆ సంవత్సరము విత్తనం వేసి నూరంతల ఫలం కోస్తూ వచ్చినాడు. మనం కూడా మరి దేవుని పని చేసినప్పుడు దేవుడు మన పని కూడా నూరంతలుగా దీవిస్తాడు. దేవుడి వాక్యము దీవించిన కాక. Praise Lord.